Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Gannavaram అభ్యర్థిగా Yarlagadda Venkata Rao గారు ఖరారయ్యారు. ఈ నేపథ్యంలో ఆయనకి సంబంధించినటువంటి ఇది చూద్దాం. సార్, ఎలా అనిపిస్తుంది
న్యాచురల్గా ఆనందంగానే ఉంటుంది కండి.
రాబోయే రోజుల్లో Gannavaram లో పరిస్థితి ఏంటి?
Gannavaram లో పరిస్థితి మీ మీడియా సోదరులు మీరు ఎంక్వైరీ చేసి నాకు చెబితే బాగుంటుంది అనుకుంటున్నాను.
మీ ప్రత్యర్థిని ఏ విధంగా ఢీకొనబోతున్నారు?
ప్రత్యర్థి ఎవడైనా ఢీకొంటున్నాడు, యుద్ధం ప్రత్యర్థిని బట్టి యుద్ధం చేస్తూనే ఉన్నది. యుద్ధంలో ప్రత్యర్థి ఎవడైనా యుద్ధం చేయాల్సిందే, సిద్ధం ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడడం. కానీ రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో Gannavaram నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేస్తాం ఖాయం. ఆరు సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచిన సీట్ అది. రెండు సార్లు ఇండిపెండెంట్ పోటీ చేస్తే రెండు సార్లు కాంగ్రెస్ డిపాజిట్ కోల్పోయింది. బీసీ ఎస్సీ సోదర సోదరి మండలిలో ఎక్కువ సింపతి ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. ఆ రోజు గద్దె రామ్మోహన్ గారికి అన్యాయం జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చేయాల, కాంగ్రెస్ పార్టీ మొత్తం గద్దె రామ్మోహన్ గారి అనుమానం ఉంది. ముద్దరబోయిన వెంకటేశ్వర గారికి అన్యాయం జరిగినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మొత్తం అనుమానం ఉంది. నేను ఈ Gannavaram నియోజకవర్గంలో పోటీ చేసి కేవలం రెండు వందల డెబ్బై ఓట్లతో ఓడిపోయిన తర్వాత ఇన్ఛార్జ్గా ఐదు మాసాలు ఉన్నప్పుడు ఏడు వందల మంది Gannavaram లో అర్హులైన నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చా, ఎనికేపల్లిలో రెండు వేల మంది ఇచ్చా, బాబులపల్లి ఇచ్చా, అలా అన్ని చోట్ల ఇచ్చాను. నేను ఎక్కడ కిక్ బ్యాక్లు తీసుకోవాలా, ల్యాండ్ ఎక్విజిషన్లో డబ్బులు తీసుకోవాలా. నేను ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద కానీ కేసు పెట్టాల. నేను మంచి చేద్దాం రాజకీయాల్లోకి వచ్చా. అలాగే రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ బీ ఫారం నా జేబులో ఉంది. ఆరు సార్లు గెలిచిన సీట్లో నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రేణులు, నా సహచరులు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అండ కూడా నాకు ఉంది. అసలు పెద్ద Gannavaram నియోజకవర్గంలో గెలవడం పెద్ద మ్యాటర్ నేను అనుకోవట్లేదు. Gannavaram ఎలాగో తెలుగుదేశం సీటే.
సుందరయ్య గారు సుందరయ్య గారు లాంటి వారి ఆశయాలు, సూరయ్య గారు లాంటి వారి ఆశయాలు నిలబెట్టే అవకాశం ఉందా మీరు?
అంటే మహానుభావులు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం అది. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు ఎమ్మెల్సీగా పనిచేసిన మన నియోజకవర్గం నుంచి, అలాగే పుచ్చలపల్లి సుందరయ్య గారు, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, ఉక్కు కాకాని కాకాని వెంకటరత్నం గారు కానీ, వెలువల సీతారామ గారు భూదాత కానీ, సరోజిని ఆనంద్ ఆనందభాయ్ అని ఒక ఎస్సీ లేడీ ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యూన్సీ ఓసీ జనరల్ సీట్లో ఎస్సీ లేడీని గెలిపించిన చరిత్ర మన నియోజకవర్గానికి ఉంది. అలాంటి నియోజకవర్గంలో అలాంటి మహానుభావుల స్థాయిలో పనిచేయకపోయినా అటువంటి ఇప్పుడున్న పనికి మాలిన పనులు ఇప్పుడు ఏం చేయకూడదో క్లియర్గా తెలుసు నాకు. ఇప్పుడున్న అతను చేసే ఈ చేయకుండా మంచి చేయడానికి రాజకీయాలకు వచ్చే Gannavaram ప్రశాంతతకు నిలవైన Gannavaram నియోజకవర్గంలో గత వైభవం కోసం కృషి చేస్తా. Gannavaram నియోజకవర్గాన్ని శాంతి భద్రతల విషయంలో పోలీసులు కూడా చాలా అత్యుత్సాహం చూపించే పరిస్థితి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొట్టుకున్నారని చెప్పి కేసులు పెడుతున్నారు వైసీపీలు కొట్టిన. అటువంటి ఎస్ఐల్ని ఎస్పీ కూడా హెచ్చరిక చేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే తెలుగుదేశం ప్రభుత్వమే ఈ ఎస్ఐలు సీఎల్ వీఆర్ఓకి మేము పంపిస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ పంపిస్తాను భయం ఉంటే వాళ్ళకి రేపు మేము వచ్చినా అదే చేస్తాం. మీరు నిష్పక్షపాతంగా ఉండాలని Gannavaram పోలీసు వాళ్ళని కూడా నేను హెచ్చరిస్తున్నాను.
Gannavaram నియోజకవర్గానికి సంబంధించి గనక చూస్తే తాము నిష్పక్షపాతంగా పనిచేస్తాం, గెలుపు తమదేనని చెప్పేసి Yarlagadda Venkata Rao అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు.